KCR గత 10 ఏళ్లలో హిందువుల అభ్యున్నతి కోసం ఏ విధంగా పాటుపడ్డారో అలాగే మైనార్టీల అభ్యున్నతి కోసం కూడా అంతే పాటుపడ్డారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఎన్నో ఏండ్ల నుంచి మన దేశం, రాష్ట్రం మతాలకు అతీతంగా సోదరభావంతో ఒకరి పండుగల్ని ఒకరు, ఒకరి సాంప్రదాయాన్ని మరొకరు గౌరవిస్తూ ఎంతో సఖ్యతతో జీవిస్తున్నారని తెలిపారు. కొన్ని శక్తులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ శాంతియుత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని, మత సామరస్యం చాటారని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో సూఫీ మసీదు ఆవరణలోని ఈద్గా వద్ద రంజాన్ పండుగ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ముస్లిం సోదరులతో అలైబలై తీసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. మతాలకు అతీతంగా ఉగాది, రంజాన్ పండుగలను హిందూ ముస్లింలు సోదరభావంతో జరుపుకోవడం శుభ పరిణామం అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, మాజీ మున్సిపల్ చైర్మన్ కడవేర్గు రాజనర్సు, బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మైనార్టీల అభ్యున్నతి కోసం, హిందువుల అభ్యున్నతికి ఏ రకంగా అయితే పాటుపడ్డారో మైనార్టీల అభ్యున్నతి కోసం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లు కృషి చేసింది. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మతాలు, కులాల ప్రాతిపదికన కాకుండా పేదరికం ప్రాతిపదికన అన్ని వర్గాల ప్రజలు కూడా పైకొచ్చే విధంగా మరి ప్రభుత్వాలు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ రంజాన్ పండగ మరి అందరూ కూడా హిందూ ముస్లింలు అనే భేదాభిప్రాయం లేకుండా నిన్న ఉగాది పండుగ రోజు ముస్లిం మైనార్టీలందరూ హిందువుల ఇళ్లలోకి వచ్చి భక్ష్యాలు తిన్నారు, ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మైనార్టీల పండుగ సందర్భంగా ఈరోజు రంజాన్ పండుగ ఈదుల్ ఫితర్ సందర్భంగా హిందూ సోదరులందరూ కూడా వచ్చి అలై బలై చేసుకొని ఈనాటి రంజాన్ శుభాకాంక్షలు వారందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. అంటే ఇలా ఎన్నో ఏండ్లుగా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మతాలకు అతీతంగా సోదర భావంతో ఒకరి పండుగల్ని ఒకరు, ఒకరి సాంప్రదాయాల్ని మరొకరు గౌరవిస్తూ ఎంతో సఖ్యతతో జీవించినటువంటి ప్రాంతం. మరి కొంతమంది కొన్ని శక్తులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అందరూ కూడా ఓపికతో, సంయమనంతో, శాంతితో, సౌభాతృత్వంతో కలిసిమెలిసి ఈ రాష్ట్రం, ఈ దేశ అభివృద్ధి కోసం సోదర భావంతో అందరం కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి తమాం హమారే భాయియోं को, बहनों को आज रमजान की ईद की मुबारकबाद पेश करता हूँ।
రంజాన్ పండుగ అంటే ఈదుల్ ఫితర్. నిన్న ఉగాది పండుగ జరిగింది. ఉగాది పండుగలో ముస్లిం సోదరులు ఈరోజు రంజాన్ పండుగలో హరీష్ రావు గారి నాయకత్వంలో వందల సంఖ్యలో హిందూ సోదరులు కూడా ఈద్గా దగ్గర వచ్చి ప్రతిసారి ఎట్లయితే అనంతుల మదన్ మోహన్ గారు, ఎట్లయితే కేసీఆర్ గారు, ఎట్లయితే హరీష్ రావు గారు ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చి రంజాన్ కానీ బక్రీద్ కానీ, రంజాన్ పండుగ కానీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు చెప్తారో అదే మాదిరిగా ఈనాడు కూడా వారు శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. నేను దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేశం అల్లకొల్లోలం నడుస్తూ ఉన్నది, రాష్ట్రంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి దాడులు జరగవద్దంటే మేమేం కోరుకుంటున్నామంటే కేసీఆర్ గారి ఆరోగ్యం, హరీష్ రావు గారి ఆరోగ్యం బాగుండాలి, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి.